గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వాళ్ళకి కలిసి వచ్చే ప్రొఫెషన్ ఏదో కూడా తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా మకర రాశి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే పునర్జన్మ లేనటువంటి రాశి, మోక్ష జన్మ రాశి అని చెప్పేసి అని అందరూ అనుకుంటూ ఉంటారు. మకర రాశి వారు ఒకరు ఉంటే కూడా చాలు, ఇంట్లో ఆ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తొలతోకపోయినా కూడా బాగుంటుంది, దేవాలయంలా ఉంటుంది ఇల్లు. కాబట్టి ఆ మకర రాశి వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు సుఖంగా ఉంటుంది, మకర రాశి వాళ్ళు ఉన్నటువంటి ప్లేసు సుఖంగా ఉంటుంది. కాబట్టి ఇక మకర రాశి వాళ్ళ గురించి చెప్పుకుంటే అంతా పుణ్యమే ఉంటుంది. వాళ్ళని నమ్మొచ్చు, నమ్మదగినటువంటి జాబులు పెట్టుకోవచ్చు. ఎవరైనా కావాలంటే మకర రాశి వాళ్ళని సెక్యూరిటీగాను కాకుండా పర్సనల్ అసిస్టెంట్గా ఉంటారు, పిఏ పిఏ చార్ట్ అకౌంటు ఇలాంటి వాటిలో అయితే చాలా బాగుంటుంది. అలానే హోటల్ రంగాల్లో కూడా చాలా రాణిస్తూ ఉంటారు, అలానే రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా చాలా రాణిస్తుంటారు. ఇకపోతే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ యొక్క మకర రాశి వారికి అయితే విద్యాబుద్ధులు ఎక్కువగా చదువుకునే దానికి గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలో కానీ ఇలాంటి వాటిలో చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అలాంటి రంగాల్లో చూసుకోవచ్చు. అలానే హోటల్స్ కానీ మా అలానే రెస్టారెంట్స్ కానీ ఇలాంటి రంగాల్లో కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆ విధంగా వీరు ముందుకు వెళ్ళొచ్చు. ఇక మర్చెంట్ షాప్స్ కూడా వీరు పెట్టుకునే దానికి పెట్టుకోవచ్చు. ఇక జాబ్ చేసే వాళ్ళైతే కనుక అన్ని రకాల జాబ్స్ వీరికి బాగానే ఉంటాయి. దేవుని అనుగ్రహం ఖచ్చితంగా కావాలి కాబట్టి మనం చెప్పుకున్నటువంటి దేవుని అనుగ్రహం కూడా వీరికి తీసుకుంటే కనుక అన్ని రకాల మకర రాశి వాళ్ళు ఒకటే ఒకటి ఎదుటి వాళ్ళని నమ్మకుండా ఉంటే ఏ రాశి వారికైనా బాగుంటుంది, మకర రాశి వాళ్ళకి ఇంకా బాగుంటుంది.
ఓకే.